ఇది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మనిషికి వ్యాధులు రావడం సహజం. కొన్ని వ్యాధులు లింగ భేదాలు చూపిస్తాయి కూడా. మహిళల్లో వచ్చే వ్యాధులు కొన్ని ప్రత్యేకంగా ఉంటే పురుషుల్లో వచ్చే వ్యాధులు కూడా ప్రత్యేకంగా ఉంటాయి. అలాంటి వ్యాధుల్లో ప్రోస్టేట్ గ్రంథి క్యాన్సర్లు, అలాగే పురుషుల సంతానలేమి ఇలాంటివి కూడా. ఇయ్యలటి పానంపదిలం కార్యక్రమంలో విందాం ప్రోస్టేట్ గ్రంథి క్యాన్సర్లు, లోపాలు, పురుషుల్లో సంతానలేమి కారణాలు, చికిత్స. ఈ అంశం గురించి ఆదిలాబాద్కు చెందిన ఆండ్రాలజిస్ట్ డాక్టర్ కె కార్తీక్ కుమార్తో ముచ్చట. వారితో ముచ్చట పెడుతున్నారు ముదిగొండ గంగాధర్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు doctor K Karthik andrology, urology and kidney care centre, Adilabad.
Doctor K Karthik,
Urology, andrology and kidney care centre, Adilabad.
Doctor K Karthik ఆధ్వర్యంలో కిడ్నీలో రాళ్లు, మూత్ర సంబంధిత వ్యాధులు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, పురుషుల లైంగిక సంతానలేమి సమస్యలకు మెరుగైన చికిత్సలు అందజేయబడును.
ఇంకా మెరుగైన శస్త్రచికిత్సలు కూడా అందుబాటులో కలవు.
ఆదిలాబాద్ పట్టణంలో అన్ని వేళలా అందుబాటులో ఉండే ఆసుపత్రి, Doctor K Karthik, urology, andrology and kidney care centre.
అనుభవం గల వైద్యుడు Collector చౌరస్తా, ఆదిలాబాద్.
ఆండ్రాలజీ అనేది పురుషుల సంతానోత్పత్తి, అంగస్తంభన సమస్యలు, హార్మోన్ల అసమతుల్యత వాటి వంటితో పాటు పురుషులకు సంబంధించిన ఇతర వైద్య సమస్యలను కూడా చూస్తుంది. ఇది గైనకాలజీకి సమానమైంది, కానీ ఇది స్త్రీల ఆరోగ్యానికి బదులుగా పురుషుల ఆరోగ్యంపై దృష్టి పెడుతుంది. కార్తీక్ కుమార్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి, నేను మీ డాక్టర్ కార్తిక్ కుమార్.
మరి డాక్టర్ గారు, చాలామంది ఇప్పుడు నేటి యువత మాదక ద్రవ్యాలకు, మత్తు పదార్థాలకు వాడకంకు, అలాగే స్టెరాయిడ్స్ కూడా వాడుతుంటారు. అంటే విదేశీ సంస్కృతిలో అవన్నీ విదేశాల్లో ఏ విధంగా ఉంటాయో అదే విధంగా మన దగ్గర కూడా వాళ్ళు ఇవన్నీ ఉపయోగిస్తుంటారు. మరి ఇలా చేయడం వల్ల మగవారిలో సంతానలేమికి కారణమవుతాయి.
ఇప్పుడు ఈ డ్రగ్స్ అనేవి ఆల్కహాలు, టొబాకో ఇవన్నీ కూడా స్పెమ్ యొక్క క్వాలిటీ మీద ఎఫెక్ట్ పడుతుంది 100%. సో అవి అవాయిడ్ చేయడమే చాలా ఉత్తమం. యువతకు కూడా నేను ఇస్తున్న సలహా ఏంటంటే క్వాలిటీ ఆఫ్ స్పెమ్స్ కానీ కౌంట్ the sperms కానీ పెరగాలంటే ఈ డ్రగ్స్కి, స్మోకింగ్, ఆల్కహాల్కి అవాయిడ్ అవుతేనే బెటర్.
అలాగే డాక్టర్ గారు, ఇప్పుడు చాలామంది వృషణ క్యాన్సర్లతో బాధపడుతుంటారు. మరి అలాంటి వారిని ఎలా గుర్తిస్తారు?
పురుషాంగం మరియు వృషణ క్యాన్సర్లు చాలా మందికి ఇప్పుడున్న జనరేషన్లో మన లైఫ్ స్టైల్ వల్ల చాలా మందిలో చూస్తున్నాం. ఈ పాపిలోమా వైరస్ వల్ల, అంటే మల్టిపుల్ సెక్సువల్ పార్ట్నర్స్ తోటి, దాంతో మోస్ట్ కామన్గా పురుషాంగ క్యాన్సర్స్ అంటే కార్సినోమా పెన్నిస్ అంటారు. తర్వాత ప్రోస్టేట్కి సంబంధించినటువంటి క్యాన్సర్స్ అవి ఏజ్ రిలేటెడ్ కానీ జెనెటిక్ వల్ల కానీ చాలా మందిలో వస్తాయి. ప్రోస్టేట్ సంబంధించినటువంటి క్యాన్సర్ను ఒక రక్త పరీక్ష ద్వారా మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. తర్వాత పురుషాంగానికి సంబంధించిన క్యాన్సర్లు, వాళ్ళకి ఎప్పుడైనా మూత్రం పోయే దారి దగ్గర ఎక్కడైనా మాంసం పెరుగుతుంది అన్నట్టు, అది బ్లీడింగ్ దారితీస్తుంది. కొందరికి మూత్రం పోయే దారి మూసుకుపోయి మూత్రం సన్నగా రావడం, ఇటువంటి ఏదైనా symptoms ఉంటే మీరు దగ్గరలో డాక్టర్ కన్సల్ట్ అయితే అది ఎందుకు అవుతుంది ఏందనేది ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారు. మీరు దాన్ని అట్లనే నెగ్లెక్ట్ చేస్తే ప్రైవేట్ పార్ట్ దగ్గర ఉంది, నేను ఏమని చూపించుకోవాలో డాక్టర్ కానీ మీలో మీరు మదన పడడం వల్ల ఉపయోగం లేదు. మీరు తొందరగా చూపించుకుంటే దానికి గల కారణాన్ని తొందరగా ఐడెంటిఫై చేసి తొందరగా ట్రీట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు చాలామంది ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి, చెప్పుకోవడానికి వాళ్ళు సిగ్గుపడుతుంటారు, భయపడుతుంటారు. మరి అలాంటి సందర్భంలో మీరు వాళ్ళకి తెలియజేసేటువంటి సూచన ఏమిటి?
దీంట్లో ఇప్పుడు దీనికంటూ ఒక సబ్జెక్ట్ ఉంది, ఆండ్రాలజీ అనేది ఎక్స్క్లూజివ్గా మెన్స్ హెల్తీ లైఫ్ స్టైల్ గురించే మనకు ప్రభుత్వం కానీ ఏంది కానీ ఇది ఒక కోర్సు, దానికి ఒక ట్రైన్డ్ డాక్టర్స్ని తయారు చేస్తున్నారు. సో మీరు దీంట్లో మీరు మొహమాట పడడానికి ఎలాంటి ఛాన్స్ లేదు. మీరు పర్సనల్గా మీకు అక్కడ రూమ్లో ఎవరు ఉండకుండా ప్రైవసీ కావాలా, నేను డాక్టర్ మీతో మాట్లాడుతుంటే మీరు మొహమాట పడకుండా డాక్టర్ని అడిగి చెప్పేసి మీరు ఓపెన్గా డిస్కస్ చేయండి డాక్టర్ తోటి. మీ ప్రాబ్లమ్ని మీరు పెట్టుకోవడం వల్ల ఉపయోగం లేదు. ఇవి ఎందుకంటే కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్, పర్సనల్ పార్ట్స్ తోటి ఉంటాయి కాబట్టి కామన్గా సోషల్ స్టిగ్మా ఉంటుంది. మనకు ఉన్నటువంటి కల్చర్, చాలా రోజుల నుంచి చూస్తున్నటువంటి బిహేవియర్ వల్ల మనం ఎక్స్ప్రెస్ చేయడానికి వెనకాడతాం. బట్ వెనకాడడం వల్ల ఉపయోగం లేదు,
అంటే ఇప్పుడు ఉన్న సమస్యలతో పాటు ఇంకా సమస్యలు పెరిగిపోతాయి అంటారు.
పెరిగే ఛాన్సెస్ ఉన్నది.
మరి అలాగే డాక్టర్ గారు, మగవారిలో ప్రాస్పేట్ లోపాలు ఎలా ఉంటాయి, చికిత్స విధానాలు ఏమిటి?
ప్రోస్టేట్ గ్రంథి అనేది మనకు ఏదైతే మనం సెమెన్ అని చెప్తున్నాం కదా సార్, దాంట్లో most of the part secreted by prostate gland. అది మగవారిలో ఉంటుంది, ఆడవారిలో ఉండదు. ప్రోస్టేట్ గ్లాండ్ అనేది మనకు ఒక 45-50 ఇయర్స్ తర్వాత దాని సైజు మెల్లమెల్లగా ఇంక్రీజ్ అవుతుంది. అయితే ప్రోస్టేట్ గ్రంథి వల్ల వచ్చే సమస్యలు యంగ్ ఏజ్లో ఏముండవు సార్, ఓల్డ్ ఏజ్లో కామన్గా వస్తుంది. అది పెరగడం వల్ల మూత్రం పోయే దారిని అబ్స్ట్రక్ట్ చేస్తుంది. దానివల్ల యూరిన్ పోయడానికి ఇబ్బంది అవుతుంది. చాలా మటుకు యూరిన్ ఫ్రీగా ఎంప్టీ చేయలేక మూత్ర సంచిలో మిగిలిపోవడం వల్ల ఆ మిగిలిపోయిన యూరిన్ అనేది ఇన్ఫెక్షన్స్కి దారితీసి వాళ్ళకి రిపీటెడ్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావడం కానీ, దానివల్ల మూత్ర సంచి యొక్క ప్రెషర్ పెరిగి కిడ్నీల మీద ఎఫెక్ట్ పడి క్రియాటిన్ పెరగడం కానీ, మళ్ళీ మూత్రం సన్నగా పోవడం వల్ల కానీ, రాత్రిపూట ఎక్కువ సార్లు మూత్రం రావడం. ఎందుకంటే వాళ్ళు మూత్రంకి వెళ్ళినప్పుడు మొత్తం మూత్రం ఖాళీ చేయరు, కొంచెం అమౌంట్ యూరిన్ లోపల మిగిలిపోవడం వల్ల వాళ్ళకు రిపీటెడ్గా పోవాల్సి వస్తుంది. ఈ ప్రోస్టేట్ సంబంధించిన సమస్యలు ఎక్కువ ఎప్పుడు బయటపడతాయంటే వర్షాకాలంలో కానీ వింటర్ సీజన్లో కానీ పడుతుంది అన్నట్టు. వాళ్ళకి ఎక్కువ సార్లు యూరిన్ పోతున్నా అనుకుంటారు, యూరిన్ బాగా వస్తుంది అనుకుంటారు, కానీ అది ప్రోస్టేట్ గ్లాండ్ ఎన్లార్జ్ అయింది. ఒకసారి కన్సల్ట్ అయితే ఒక బ్లడ్ టెస్ట్, ఒక స్కానింగ్ ద్వారా, ఒక చిన్న టాబ్లెట్ ద్వారా మీరు ఆ ప్రాబ్లం నుంచి దూరంగా ఉండగలుగుతారు.
డయాబెటిక్ పేషెంట్లు కూడా ఈ మూత్రం ఎక్కువ పోస్తుంటారు కదా
చాలామంది అనుకుంటారు ఇప్పుడు నాకు షుగర్ ఉంది కాబట్టి నేను ఎక్కువసార్లు పోస్తున్నాను. షుగర్ ఉంటే యూరిన్ ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. బట్ మీకు అర్థమవుతుంది మీరు ఎంత యూరిన్ అంటే వాటర్ ఇంటేక్ ఎంత తీసుకుంటుండ్రు, ఇంటేక్ అంటే ఎక్కువ యూరిన్ పోస్తున్నట్టు అనిపిస్తున్నది, మీరు అది అబ్జర్వ్ చేసుకోవాలి. షుగర్ ఉన్నది కాబట్టి నేను ఎక్కువసార్లు పోతున్నా, ఇది నాకు నార్మల్ అనుకోవద్దు. ముఖ్యంగా 50 సంవత్సరాల పైబడిన వారు, వాళ్ళు మాత్రం ప్రోస్టేట్ స్క్రీనింగ్ అనేది చేసుకోవాలి.
డాక్టర్ గారు, ఈ మధ్యన ఇప్పుడు చాలామంది సంతాన సమస్యలతో ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. మరి అలాంటి సంతానలేమి అంటే సంతానం లేని వారు మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు వారికి ఇచ్చేటువంటి చికిత్స ఏంటి తెలియజేయండి.
మోస్ట్ కామన్గా పెళ్ళై 4-5 సంవత్సరాలు అవుతుంది సార్, నాకు తండ్రిని కాలేకపోతున్నాను అని ఒక పేషెంట్ మన దగ్గర, ఒక పర్సన్ మన దగ్గరికి వచ్చినప్పుడు మేము బేసిక్గా ఎవాల్యుయేషన్ ఫస్ట్ క్లినికల్ ఎగ్జామినేషన్ చేస్తాం. అంటే ఏమైనా అనటామికల్ అబ్నార్మాలిటీస్ ఉన్నాయా, అంటే పెన్నిస్ అంటే యూరెథ్రల్ మియాటస్ ఓపెనింగ్ కానీ, ఏమైనా స్కిన్ టైట్ ఉందా, టెస్టిస్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా, టెస్టిస్ కన్సిస్టెన్సీ ఎంత ఉంది, సైజ్ ఎంత ఉంది, వ్యాస్ కానీ అది కానీ ఏమన్నా వాప్ అయిందా, ఇన్ఫెక్షన్ ఉందా అనేది క్లినికల్ ఎగ్జామిన్ చేస్తాం. క్లినికల్ ఎగ్జామిన్ చేసిన తర్వాత వారి యొక్క సెమెన్ అనాలైసిస్ పంపిస్తాం. అంటే దాంట్లో మనకి ఏమేమి తెలుస్తాయి సెమెన్ అనాలిసిస్లో అంటే వాల్యూమ్ ఎంత ప్రొడ్యూస్ చేయగలుగుతున్నాడు, కౌంట్ ఎంత ఉంటుంది, మోటిలిటీ ఎలా ఉంది, స్పెమ్ యొక్క మార్ఫాలజీ ఎలాగుంది అనేది మనకు తెలుస్తుంది. తర్వాత హార్మోనల్ ప్రొఫైల్ చేయిస్తాం అన్నట్టు. అంటే ఈ FSH, LH, testosterone, prolactin అని చెప్పాను కదా సార్, ఆ హార్మోనల్ ప్రొఫైల్ చేస్తాం. స్క్రోటల్ అల్ట్రాసౌండ్ అంటాం, అంటే వ్యారికోసీల్ అని చెప్పాను, అంటే టెస్టిస్ చుట్టూ రక్తనాళాలు ఉబ్బి ఉంటాయి అన్నట్టు. అలాగే అబ్స్ట్రక్షన్, వ్యాస్ డిఫరెన్స్ ద్వారా స్పెమ్ ట్రావెల్ అవుతుంది అని చెప్పాను, దాంట్లో ఏమైనా అబ్స్ట్రక్షన్ ఉందా, ఇవన్నిట్లలో ఏమి ఇబ్బంది లేదు అంటే next will go for genetic testing. అది ఎప్పుడంటే స్పెమ్ అనాలిసిస్లో స్పెమ్స్ అసలు లేవు, చాలా తక్కువ ఉంది అన్నప్పుడు జెనెటిక్ టెస్టింగ్కి వెళ్తాం. తర్వాత సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి సార్, గోనోరియా, ఇవి వాటి గురించి స్క్రీనింగ్ చేస్తూ ఈ బేసిక్ ఎవాల్యుయేషన్ చేసిన తర్వాత దానిలో వచ్చినటువంటి రిపోర్ట్స్ ఫలితాల ఆధారంగా వాళ్ళకి ఏ ట్రీట్మెంట్ చేస్తే వాళ్ళకి ఉపయోగపడుతుందో దాన్ని మేము అడ్వైజ్ చేస్తాం.
డాక్టర్ గారు, మరి చాలామంది రోగుల్లో వృషణాల వాపు, ఎపిడిడైమిస్, అలాగే గనేరియా, HIV మొదలైన వ్యాధులు మగవారిలో పునరుత్పత్తికి ఒక కారణం అవుతాయంటారా?
అయితే మీరు అడిగిన క్వశ్చన్ మోస్ట్ కామన్ యంగేజ్ పీపుల్లో వస్తుంది, అంటే సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్, గొనేరియా అంటారు అన్నట్టు. గొనేరియా అనేది నార్మల్గా నిస్సోరియా గొనేరియా అనేది బ్యాక్టీరియా ఉంటుంది, దానివల్ల ఈ గొనేరియా ఇన్ఫెక్షన్ వస్తుంది అన్నట్టు. అంటే what are the reason అంటే ఇప్పుడు ఎపిడిడెమిస్ కానీ ఈ గోనేరియా ఇన్ఫెక్షన్స్ కానీ ఎందుకు వస్తుంది అంటే డిఫరెంట్ డిఫరెంట్ కారణాలు ఉంటాయి sir. Unprotected sexual intercourse, vaginal కానీ ఆనల్ సెక్స్ చేస్తారు కొందరు, ఓరల్ సెక్స్, దీనివల్ల అంటే ఇప్పుడు ఓరల్ సెక్స్ ఇన్ఫెక్టెడ్ పర్సన్ ఉన్నాడు వాటి నుంచి చేసుకోవడం వల్ల వస్తుంది అన్నట్టు. అన్ప్రొటెక్టెడ్ సెక్స్, ఇప్పుడు మల్టిపుల్ సెక్సువల్ పార్ట్నర్స్ ఉంటారు, అంటే ఒక సెక్స్ ఒక పార్ట్నర్ కంటే పార్ట్నర్తో కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్నర్తో చేయడం వల్ల కానీ, ఆ పార్ట్నర్కి ఏమైనా previous history of sexually transmitted infection ఉన్నా కానీ, తర్వాత కొందరికి మెన్ విత్ మెన్ సెక్స్ చేస్తూ ఉంటారు, తర్వాత రెగ్యులర్ స్క్రీనింగ్ చేసుకోకుండా ఉంటారు, వాళ్ళతో వాడడం, స్వజాతి సంపర్కం, తర్వాత ఇమ్యూన్ సిస్టమ్ వీక్ ఉన్న వాళ్ళకి, మెయిన్గా యంగ్ ఏజ్ పీపుల్కి ఈ గోనోరియా హైయెస్ట్ ఇన్సిడెన్స్ వచ్చేసి గోనోరియాకి యంగ్ ఏజ్ గ్రూపే ఉన్నది.
అంటే స్వజాతి సంపర్కం,
సో ఎట్లా ప్రివెంట్ చేయాలి మరి వీళ్ళని అంటే కండోమ్స్ యూజ్ చేయడం కానీ, రెగ్యులర్గా సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్ స్క్రీనింగ్ చేసుకోవడం వల్ల కానీ, ఈ నేచురల్ విరుద్ధంగా సెక్స్ చేయడం అనేవి అవాయిడ్ చేయాలి, అవి అనేది ఎంకరేజబుల్ కాదన్నట్టు, విరుద్ధంగా, ప్రకృతికి విరుద్ధంగా చేయాలి.
అంటే ప్రకృతికి విరుద్ధంగా చేయాలంటారు. మరి డాక్టర్ గారు, సంతానలేమి సమస్యలతో మీ దగ్గరకు వచ్చేటువంటి ఎవరైతే వ్యక్తులు ఉంటారో మరి వారికి మీరు తెలియజేసేటువంటి అమూల్యమైన సూచనలు కానీ సలహాలు కానీ ఏమిటంటారు సాధారణంగా?
దీంట్లో వచ్చేసి మెయిన్గా ఫుడ్, ఏం ఫుడ్ తీసుకుంటున్నాం ఒకటి, లైఫ్ స్టైల్, బాడీని గుడ్ హైడ్రేషన్ మెయింటైన్ చేసుకోవాలి వాళ్ళు. ఫుడ్ అంటే antioxidant rich food, tomato, carrot, walnuts, vitamin D and omega 3 rich ఉండే ఫ్యాటీ ఫుడ్స్, దానిమ్మ, పోమోగ్రానైట్ జ్యూస్, తర్వాత ప్లెంటీ ఆఫ్ వాటర్ తీసుకోవడం to increase the semen volume, alcohol, tobacco, recreation drugs avoid చేయడం, processed foods, sugar drinks, trans acids, fatty acids ఎక్కువ ఉన్న ఫుడ్ అవాయిడ్ చేయడము, రెగ్యులర్ ఫిజికల్ ఎక్సర్సైజ్, కొంచెం యాక్టివిటీస్ చేసుకుంటే వాళ్ళు ఈ సంతానలేమి సమస్యకు దూరమై కొంచెం మంచి క్వాలిటీ స్పెర్మ్స్ ప్రొడ్యూస్ చేసి వాళ్ళ యొక్క ఎప్పటి నుంచో సఫర్ అవుతున్నటువంటి బాధ నుంచి దూరం కాగలుగుతారు.
స్పెర్మ్లో ఎంతవరకు అంటే కణాలు ఉండాలంటారు సాధారణంగా?
అది మనం స్పెర్మ్ అనాలైసిస్, సెమెన్ అనాలిసిస్ అనే టెస్ట్ ఉంటుంది సార్. దాంట్లో మనం వాడే మెజర్మెంట్ విధానం బట్టి మినిమం అయితే 60 మిలియన్ ఎబోవ్ ఉండాలి కౌంట్.
60 మిలియన్.
దాంట్లో మొటిలిటీ కూడా చూస్తారంట. కౌంట్ ఎక్కువ కొందరికి మొటిలిటీ ఉండదు. అందులో కూడా మొటిలిటీ పర్సంటేజ్ కూడా 35% ఎబోవ్, 40%. అంటే మనకు WHO కొన్ని గైడ్ లైన్స్ ఇస్తారు సార్. అది ఆ గైడ్ లైన్స్ ప్రకారం మనం దాన్ని కంపేర్ చేసుకొని వాళ్ళు ఎలా ఫిట్ అవుతారో చూసుకొని దాన్ని బట్టి మనం డిసిషన్ తీసుకుంటాం సార్.
మరి అలాగే డాక్టర్ గారు, ఇప్పుడు కొంతమంది అంటే చాలా ఓవర్ హీట్ ప్రాబ్లం వల్ల కూడా ఇప్పుడు ఏదైతే స్పెర్మ్ ఉంటుందో అది కణాలు అనేటివి చనిపోయి వాళ్ళు సంతానానికి పనికి రాకుండా పోతారు. అలాంటి సమస్యలతో మీ దగ్గరకు వచ్చిన వారికి మీరు తెలియజేసేటువంటి సూచనలు ఏమిటి, చికిత్స విధానాలు ఏమిటి, ఎలాంటి పరీక్షలు ఉంటాయి?
మంచి క్వశ్చన్ అడిగారు. నార్మల్గా ఇప్పుడు మనకు ఆల్ ఆర్గాన్స్, ఇప్పుడు ఏదైతే లివర్ కానీ, కిడ్నీస్ కానీ, స్ప్లీన్ కానీ, ఇంటెస్టైన్స్, ఇవన్నీ మనకు అబ్డామిన్ అనే ఒక దాంట్లో లోపల అరేంజ్ అయి ఉన్నాయి మనకు. బట్ టెస్టిస్ అనేది out side the body arrange అయింది. ఎందుకు అరేంజ్ అయింది అంటే మనకు టెస్టిస్ నుంచి స్పెమ్స్ ప్రొడ్యూస్ కావాలంటే ఒక ఐడియల్ టెంపరేచర్ ఉంటేనే ప్రాపర్ ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది. అంటే అక్కడ ఉన్నటువంటి సెమినిఫెరస్ ట్యూబ్యూల్స్ కానీ అవి కానీ వర్క్ కావాలంటే ఎక్కువ హీట్ ఉంటే వర్క్ కాలేదు. అంటే మన బాడీ టెంపరేచర్ కంటే ఈ స్క్రోటంలో ఉన్న టెంపరేచర్ 2 డిగ్రీ సెంటీగ్రేడ్ తక్కువనే ఉంటుంది. మన బాడీ సిస్టమే అట్లా అరేంజ్ అయ్యింది. అటువంటి దాంట్లో మనం టైట్ అండర్వేర్స్ వేసుకోవడం కానీ, టైట్ జీన్స్ కానీ, ఎక్కువ హీట్ ఉన్న ప్రదేశంలో వాడడం వల్ల మనకి ఇప్పుడు నేచరే మనకు టెస్టిస్ని బయట పెట్టి టెంపరేచర్ని తక్కువ చేస్తుంది. మళ్ళీ మనం అడిషనల్గా బయట నుంచి హీట్ ఇవ్వడం వల్ల దాని అట్మాస్ఫియర్ని మనం డిస్టర్బ్ చేస్తున్నాం. దానివల్ల కూడా మనకు క్వాలిటీ ఆఫ్ స్పెర్మ్స్ ప్రొడ్యూస్ కావు. సో అదొకటి లైఫ్ స్టైల్లో మాడిఫికేషన్ చేసుకుంటే సరిపోతుంది మనకు.
చల్లటి ప్రదేశాల్లో నివసిస్తుంటారు కదా, అమెరికా లాంటి చోట, మరి అలాంటి వారు కూడా ఇప్పుడు ఎక్కువ మందికి సంతానలేమి సమస్యలు అనేటివి చాలా వరకు ఉంటాయి. అందులో కారణాలు ఏమిటంటారు?
అక్కడ ఇప్పుడు అట్మాస్ఫియర్ వేరే ఉన్నా వాళ్ళు ఎక్కువ హీట్, వాళ్ళు జాకెట్స్ కానీ అవి కానీ వేసుకుంటారు.
అట్మాస్ఫియర్
కానీ కంపేర్ విత్ అంటే మనకు అదర్ కంట్రీస్ వాళ్ళు కోల్డ్ ఎన్విరాన్మెంట్లు ఉన్నా కానీ రీజన్ ఉంటుంది సార్.
అదర్ కంట్రీస్
ఓన్లీ హీట్ ఒకటే అని మీరు ఒకటే పాయింట్ మనం ప్రిసైజ్ కానవసరం లేదు. అంటే ఆ కోల్డ్ ఎన్విరాన్మెంట్ ఉండాలి అంటే ఎక్స్ట్రీమ్ కోల్డ్, అది ఒక ఐడియల్ టెంపరేచర్ అని చెప్పిన నేను. అందుకే ఆ టెంపరేచర్ మెయింటైన్ కావాలి. వాళ్ళు వేరే దగ్గర కోల్డ్ కంట్రీస్లో ఉందా, మనం వామ్ ఎన్విరాన్మెంట్ ఉందా, ఎక్కడున్నా కానీ ఆ టెంపరేచర్ ఐడియల్ మెయింటైన్ చేస్తేనే there is a proper production of sperms.
మరి డాక్టర్ గారు, ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి మన భారతీయ సంస్కృతిలో చాలామంది ఇప్పుడు ఏదైతే భార్యాభర్తలు ఉంటారో సంతానం కలగలేదు కొన్నేళ్ళైనా కానీ పెళ్ళైన తర్వాత కొన్నేళ్ళైనా కలగలేదు అంటే ముఖ్యంగా ఆడపిల్లది లోపము, అక్కడే ఆడపిల్లలకే పరీక్షలు చేయించండి ఏముంది అని చెప్పేసి వాళ్ళు ఎక్కువ మాట్లాడుతుంటారు. మరి మగవారికి కూడా సమస్యలు ఏమైనా ఉండొచ్చు కదా, మరి అట్లాంటి కేసులు ఏమైనా మీ దగ్గరికి వస్తుంటాయా?
మంచి క్వశ్చన్ అడిగింది సార్. ఇప్పుడు మన సొసైటీలో సంతానలేమి సమస్య ఉందంటే ఫస్ట్ మనం అమ్మాయి సైడ్ నుంచే ఉండొచ్చు, మా వాడికి ఏం లేదు అనేది ఒకటి ఉంది. అది అమ్మాయికి ఫస్ట్ స్కాన్ చేసి వాళ్ళకి ప్రాబ్లం ఉందని చెప్పి టెస్ట్ చేస్తారు. కానీ మామూలు లిటరేచర్ ప్రకారంగానే ఏదైనా కానీ సంతానలేమి సమస్యలు పర్సంటేజ్ అనేది ఇట్లా వీళ్ళకి తక్కువ ఇట్లా అట్లా అని ఏం లేదు, ఇద్దరు కారణం ఉండొచ్చు దాంట్లో. కాబట్టి ఒక సంతానలేమి సమస్య ఉందంటే ఓన్లీ అమ్మాయికి టెస్ట్ చేయించడం అనేది కరెక్ట్ కాదు. ఉంది అన్నప్పుడు భర్తకు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి టెస్టులన్నీ చేయించాలి. ఎందుకంటే భర్త కూడా ప్లే చేసే రోలు ప్రెగ్నెంట్ కావడానికి 40% రోల్ ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the reason అంటే ఇప్పుడు ఇన్ఫెర్టిలిటీస్లో ఎక్కువ కారణాలు భర్త సైడ్ నుంచే ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో అయితే బయటపడుతుంది.
మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు, స్టెరాయిడ్స్ వాడకం వల్ల ఎలాంటి సంతాన సమస్యలు ఏర్పడతాయి? ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి? మగవారిలో ప్రోస్టేట్ గ్రంథి లోపాలు ఏ విధంగా ఉంటాయి? పురుష పునరుత్పత్తి వ్యవస్థ లోపాలు, లైంగిక పనితీరు వంటి లోపాలు, చికిత్స విధానాలు, ఈ అంశాల గురించి మా శ్రోతలకు వివరంగా తెలియజేశారండి. నమస్కారం.
నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు 100.2 FM వారందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు 100.2 FM శ్రోతలందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇంతవరకు ప్రోస్టేట్ గ్రంథి క్యాన్సర్లు లోపాలు, పురుషుల్లో సంతానలేమి కారణాలు, చికిత్స ఈ అంశం గురించి ఆదిలాబాద్కు చెందిన ఆండ్రాలజిస్ట్ డాక్టర్ కె కార్తీక్ కుమార్తో ముచ్చటిన్నారు. వారితో ముచ్చట పెట్టినరు ముదిగొండ గంగాధర్.
Doctor K Karthik,
Urology, andrology and kidney care centre, Adilabad.
Doctor K Karthik ఆధ్వర్యంలో కిడ్నీలో రాళ్లు, మూత్ర సంబంధిత వ్యాధులు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, పురుషుల లైంగిక సంతానలేమి సమస్యలకు మెరుగైన చికిత్సలు అందజేయబడును.
ఇంకా మెరుగైన శస్త్రచికిత్సలు కూడా అందుబాటులో కలవు.
ఆదిలాబాద్ పట్టణంలో అన్ని వేళలా అందుబాటులో ఉండే ఆసుపత్రి, Doctor K Karthik, urology, andrology and kidney care centre.
అనుభవం గల వైద్యుడు Collector చౌరస్తా, ఆదిలాబాద్.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.